మందిర నిర్మాణం, ఆ ప్రాంత ప్రజల ఆశీర్వాదం కొరకు గొప్ప పరిచర్య అక్కడ జరుగులాగున దేవుని ప్రేరేపణతో ఈ విధంగా మందిర నిర్మాణంలో ముందుకెళ్తున్నాం. ఈ సెప్టెంబర్ మాసం మొదటి వారంలో స్లాబ్ వేయాలని ప్రయత్నిస్తూ ఉన్నాం. స్లాబ్ చాలా ఖర్చుతో కూడింది, దాదాపు 2 లక్షల వరకు ఖర్చు అవుతుంది. దేవుడు జరిగిస్తున్న ఈ పరిచర్యలో, దేవుని అదృశ్య హస్త బలముతో జరుగుతున్న ఈ పరిచర్యలో మీ వంతుగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తున్నట్లయితే ఈ పరిచర్యలో వెత్తడం మాకు ఆశీర్వాదం. ఎందుకంటే చూస్తున్నాం ఏ విధంగా ఈ పరిచర్య క్రీస్తు ప్రేమను కనపరుస్తూ ఆయన సువార్తను ప్రకటించాలని, ఆయన కొరకు ఏ విధంగా ఈ పరిచర్య ముందుకు అడుగులు వేస్తుందో మీరు చూస్తున్నారు. కాబట్టి దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది ఇప్పుడు పెద్ద పని మన ముందుంది కనుక మీ వంతుగా మీ కుటుంబం తరఫున ఈ పరిచర్యలో మా వంతు ఉండాలి అని దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది ఈ మందిర స్లాబ్ నిమిత్తం మీ వంతుగా చేయూతను అందించి సహకరించవలసినదిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తూ ఉన్నాను. మందిర నిర్మాణపు స్లాబ్ విషయంలో దేవుని అదృశ్య హస్త బలము చేత ఆయన పని జరిగించలాగున ప్రార్థిస్తున్నాం. దయతో మీరు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది పరిచర్యకు సహకరించి దేవునికి ఇచ్చి నష్టపోయిన వారు భూమి మీద ఒకరు లేరు. దేవునికి ఇచ్చి ఆశీర్వదించబడిన వారు కోకొల్లలు.